బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లోని పలు కోర్టులకు బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. అనంతపురం, చిత్తూరు, ఏలూరు కోర్టులకు బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు. కోర్టులో ఉన్నటువంటి న్యాయవాదులు బయటకు పంపించి తనిఖీలు చేపట్టారు. ఈమెయిల్ ద్వారా బెదిరింపులు వచ్చినట్లు అనంతపురం జిల్లా ప్రధాన న్యాయమూర్తి భీమారావు తెలిపారు. మెయిల్ ద్వారా వచ్చినటువంటి లేఖలను న్యాయ అధికారులు పోలీసులకు అందించారు. దీనిపైన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మరోవైపు చిత్తూరు జిల్లాలోని మిగిలిన కోర్టుల్లోనూ తనిఖీలు చేపట్టారు. ఆంధ్రప్రదేశ్లోని పలు కోర్టులకు బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. అనంతపురం, చిత్తూరు, ఏలూరు కోర్టులకు బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు. కోర్టులో ఉన్నటువంటి న్యాయవాదులు బయటకు పంపించి తనిఖీలు చేపట్టారు. అయితే ఈమెయిల్ ద్వారా బెదిరింపులు వచ్చినట్లు అనంతపురం జిల్లా ప్రధాన న్యాయమూర్తి భీమారావు తెలిపారు. మెయిల్ ద్వారా వచ్చినటువంటి లేఖలను న్యాయ అధికారులు పోలీసులకు అందించారు. దీనిపైన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మరోవైపు చిత్తూరు జిల్లాలోని మిగిలిన కోర్టుల్లోనూ తనిఖీలు చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అనంతపురం నుంచి మా ప్రతినిధి రవితేజ అందిస్తారు.
ఏదైతే ఒక అన్నోన్ పర్సన్ పంపించిన మెయిల్ ద్వారా అన్ని కోర్టులలో కూడా పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇప్పటికే అనంతపురం జిల్లా కోర్టులో కూడా బాంబు స్క్వాడ్ తీవ్రంగా తనిఖీలు చేస్తున్నారు. ఏదైతే 1:30 నుంచి 2:30 గంటల సమయంలో ఆర్డీఎక్స్లు పేలబోతున్నాయి కోర్టులో అని చెప్పేసి కూడా ఇప్పటికే ఆ మెయిల్ ద్వారా సందేశం అందించారు. అయితే ఈ మెయిల్స్ ఎవరు పంపించారు, అసలు దేశంలో ఉన్న ప్రముఖ కోర్టులను ఎవరు టార్గెట్ చేశారు, అసలు అది ఫేక్ మెయిలా లేకుంటే ఎందుకు ఆ మెయిల్స్ వచ్చాయని చెప్పేసి కూడా పోలీసులు క్షుణ్ణంగా విచారిస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి అనంతపురం 2 టౌన్ సిఐ శ్రీకాంత్ యాదవ్ గారు ఉన్నారు.
సార్ చెప్పండి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అసలు కోర్టుకి మెయిల్ ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు?
ఆ మెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందనేది ఇంకా మేము ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది. మా IT team and cyber team వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఆ మెయిల్ అనానమస్ మెయిల్ అది. ఆ మెయిల్ వచ్చేసి మాకు చెప్పడము, కోర్టు వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇక్కడ ఆర్డిఎక్స్ ఐఈడీలు అండ్ సమ్ పేల్చే అవకాశం ఉంది, అదేవిధంగా ఆత్మహత్య చేసే దాడులు జరిగే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు ఉండేట్టుగా మాకు చెప్పారు. మేము ఆ కోణంగా ఎమ్మడే మా ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఇమీడియట్గా మా BD team and dog squad కూడా 3 టీములుగా వచ్చేసాయి. ప్రస్తుతం చెకింగ్ నడుస్తూ ఉన్నాయి. మేము కూడా ఇక్కడ అందరినీ ప్రజలను కూడా అప్రమత్తం చేసినాము. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మేము చూసుకోవాలని ముందస్తుగా 1 అవర్ ముందుగానే మేము ఈ కోర్టులో మొత్తము తనిఖీలు స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఇక్కడ ఉండే ప్రజలను కూడా అప్రమత్తం చేసినాము, స్టాఫ్ను కూడా అప్రమత్తం చేసినాం.
అంటే పూర్తిగా మెయిల్ సారాంశం అంతా కూడా తమిళ్లో ఉన్నట్టుంది. అయితే ఓన్లీ అనంతపూర్కి సంబంధించిన మెయిలా, లేకుంటే ఓవరాల్గా దేశంలోకి అన్ని కోర్టులకి ప్రముఖంగా ఈ మెయిల్ అందరికీ ఫార్వర్డ్ అయిందంటారా?
అందరికీ ఫార్వర్డ్ అయిన సంగతి తెలియదు, కానీ వాస్తవంగా అయితే ఇది అనంతపురం సంబంధించింది కాదు, స్పెసిఫిక్ అయితే కాదు. ప్రముఖ కోర్టులు అని చెప్పేసి ఇక్కడికి మేలు వచ్చింది కాబట్టి మన కోర్టులో కూడా ముందస్తుగా అప్రమత్తమై సంఘటనలు జరగకుండా ముందస్తుగానే మేము చెకింగ్ స్టార్ట్ చేసినాం.
అంటే ఇప్పటికే జనావాసం అంటే 1:30 సమయం నుంచి 2:30 సమయం లోపల బాంబులు పేలుస్తామని చెప్పేసి ఆ మెయిల్లో సారాంశం ఉన్నట్లు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇప్పటికే కోర్టులో మీరు తనిఖీలు చేపట్టారు, కోర్టులో ఎక్కువ జనావాసం ఉన్న సందర్భం ఈ టైం కూడా. అలాగే జడ్జిలకు ఎలాంటి సెక్యూరిటీ ఇస్తున్నారు? అక్కడ ఉన్న జనంని ఇప్పటికే క్లియర్ చేశారు అక్కడ?
ఆల్రెడీగా అడ్వకేట్స్కి మరియు జడ్జి సార్లకు కూడా విషయం తెలిసింది, ప్రజలు కూడా తెలిసింది. మ్యాక్సిమం అందరూ కూడా ఈ టైంలో లంచ్ టైం అందులో బయటికి వెళ్ళిపోయారు. మేము మా తనిఖీలు అయితే మేము చేస్తూ ఉన్నాం ముమ్మరంగా.
ఆ మెయిల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి అనేది?
అది వెరిఫికేషన్లో ఉంది. మా team IT team and cyber team వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. అది తర్వాత తెలుస్తుంది ఎవరైనా.
ఓకే, ఇది ఇక్కడ 2 టౌన్ సిఐ శ్రీకాంత్ యాదవ్ చెప్తున్న పరిస్థితి. ఏదైతే ఆ మెయిల్ సారాంశం కూడా తమిళ్లో ఉంది, అయితే దాన్ని తెలుగులో కన్వర్ట్ చేసుకొని జరిగితే ప్రముఖంగా ఉన్న కోర్టులలో బాంబులు పెట్టి పేలుస్తున్నామని చెప్పేసి కూడా ఇప్పటికే ఆ మెయిల్ సారాంశంగా అవుతుంది. ఇప్పటికే అనంతపురం జిల్లా కోర్టు ఆవరణంలో పోలీసులు అలాగే బీడీ టీం కావచ్చు, డాగ్ స్క్వాడ్ కావచ్చు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం మనం అనంతపురం కోర్టు సమీపంలో ఉన్నాం. ఏదైతే చూడొచ్చు పైన, ఇది ప్రస్తుతం జిల్లా కోర్టు, ఇది మొత్తము అనంతపురం సంబంధించిన జిల్లా కోర్టు. ఏదైతే ఈ కోర్టులోనే ఇప్పుడు బాంబులు ఉన్నాయంటూ చెప్పి కూడా పెద్ద ఎత్తున బెదిరింపు మెయిల్ రావడం ద్వారా ఆ మెయిల్స్ ద్వారా వచ్చిన సమాచారంతో పోలీసులు అలాగే డాగ్ స్క్వాడ్ అలాగే డాగ్ స్క్వాడ్తోనూ అలాగే బీడీ టీంతో కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. ఏదైతే ఇప్పటికే జిల్లాల కోర్టులో ఉన్న సముదాయాన్ని అంతా కూడా ప్రజల్ని కూడా పూర్తిగా బయటకు పంపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే కోర్టులో ఉన్న అడ్వకేట్స్ కావచ్చు, అలాగే జడ్జిలకు కూడా కావచ్చు, మొత్తం అందరినీ కూడా ఇప్పటికే అలర్ట్ చేసినట్లు పోలీసులు చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ మెయిల్ ద్వారా వచ్చిన సందేశంతో పూర్తిగా అందరూ అలర్ట్ అయ్యారని చెప్పవచ్చు. ఇప్పటికే ఆ మెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందన్న అంశాన్ని కూడా సైబర్ టీం కూడా ఛేదించే పనిలో పడిందని చెప్తున్నారు. అయితే మరికొద్ది సేపట్లో ఈ మెయిల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు పంపించారు, ఎందుకోసం పంపించారు అన్న అంశాలపైన కూడా క్షుణ్ణంగా సైబర్ టీం అయితే పరిశీలిస్తుంది. మరోవైపు కోర్టు ఆవరణంలో కూడా పూర్తిగా పోలీసులు వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారు. పూర్తిగా బాంబు స్క్వాడ్ టీం అంతా కూడా అణు అణువు కూడా కోర్టు ప్రాంగణం అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయితే ఎక్కడి నుంచి మెయిల్స్ వచ్చాయి, ఎందుకు ఈ బెదిరింపు కాల్స్ వచ్చాయి, ఎవరి కోసం వచ్చాయి, వారి డిమాండ్స్ ఏంటి అన్నది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, Mega9 news, Anantapuram.
ఆంధ్రప్రదేశ్లోని పలు కోర్టులకు బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. అనంతపురం, చిత్తూరు, ఏలూరు కోర్టులకు బాంబు బెదిరింపులు వచ్చాయి. ఏలూరు జిల్లాలో, అదేవిధంగా అనంతపురంలో, చిత్తూరులో మాత్రం కోర్టులకు ఎవరు బాంబు బెదిరింపులు ఈమెయిల్ పంపించారు అనే దానిపైన పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇక తిరుపతిలో ఉన్నటువంటి పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమణ్ కుమార్ అందిస్తారు. రమణ్ కుమార్, చెప్పండి, కోర్టులో తనిఖీలు పూర్తయ్యాయా? అసలు ఈమెయిల్ ఎక్కడి నుంచి వచ్చింది? పోలీసులు గుర్తించేటువంటి ప్రక్రియ ప్రారంభించారా? పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్, ఏదైతే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏదైతే కోర్టులకు బాంబు బెదిరింపులు రావడంతో కూడా ఒక్కసారిగా పోలీసులు అప్రమత్తమైన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కొత్త జిల్లాగా ఏర్పడిన అన్నమయ్య జిల్లా మదనపల్లెలో కూడా కోర్టుకి బాంబు బెదిరింపు రావడంతో అక్కడున్న పోలీసులు ఒక్కసారిగా అలర్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆ కోర్టు ప్రాంగణాన్ని అంతా కూడా ఖాళీ చేయించి ఆ ప్రాంతంలో బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో కూడా పూర్తిగా తనిఖీలు నిర్వహించిన పరిస్థితి. మరోపక్క చిత్తూరు కోర్టుకు కూడా బాంబు బెదిరింపు రావడంతో కూడా అక్కడున్న పోలీసులు వెంటనే అప్రమత్తమై ఆ ప్రాంతంలో ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న అందరినీ కూడా ఖాళీ చేయించిన పరిస్థితి. ఏదైతే ఆ జడ్జికి సంబంధించి ఆ వచ్చిన మెయిల్లో కోర్టులో బాంబులు పెట్టారు అనే మెయిల్ రావడంతోనే ఆ ప్రాంతం అంతా కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితి అయితే ఉంది. వెంటనే అప్రమత్తమైన పోలీసు యంత్రాంగం అంతా కూడా బాంబు స్క్వాడ్ ద్వారా కూడా పూర్తిగా తనిఖీలు చేశారు. ఏదైతే మెయిల్ వచ్చిందో అది ఎక్కడి నుంచి వచ్చింది అనే దీని మీద సైబర్ క్రైమ్ ద్వారా కూడా, సైబర్ టీం ద్వారా కూడా ఆరా తీస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద పూర్తిగా విచారణ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఆ పుత్తూరులో కోర్టుకు కూడా ఇదే విధంగా బాంబు బెదిరింపు రావడంతో కూడా ఆ ప్రాంతంలో కూడా పోలీసులు అప్రమత్తమైన పరిస్థితి. ఏదేమైనప్పటికీ మొత్తంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చిత్తూరు, పుత్తూరు అలాగే మదనపల్లిలో ఒక్కసారిగా ఈ బాంబు కలకలం రావడంతో కూడా అక్కడున్న పోలీసు యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. గతంలో కూడా మనం చూసాము, ఏదైతే తిరుపతిలోని పలు ప్రముఖ హోటళ్లకు ఇప్పటికే పదే పదే 3-4 సార్లు బాంబు బెదిరింపు రావడంతో కూడా ఆ ప్రాంతంలో అప్పటికప్పుడు పోలీసులు పూర్తిగా జల్లెడ పట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఇదే మెయిల్స్ ఇదే క్రమంలో కూడా కోర్టులకు రావడంతో కూడా ఒకంత పోలీసులు అప్రమత్తమయ్యారని చెప్పాలి. దీనికి సంబంధించి ఇప్పటికే సైబర్ టీం దీనికి సంబంధించి ఎక్కడి నుంచి ఈ మెయిల్స్ వచ్చాయి, అసలు ఎవరు ఈ ఆకతాయి పనికి పాల్పడుతున్నారా, లేకపోతే నిజంగా ఇది వాస్తవమేనా అని దీని మీద కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తి విచారణ అయితే జరుగుతున్న పరిస్థితి. ప్రస్తుతానికైతే ఆ కోర్టు ప్రాంతాల్లో అందరినీ కూడా ఖాళీ చేయించి ఆ ప్రాంతం నుంచి కూడా పంపించారు కాబట్టి ఎటువంటి అపాయం లేదని చెప్పాలి. కాకపోతే ఆ బాంబులు ఆ ఫేక్ గానే పోలీసులు అయితే ప్రాథమికంగా ధృవీకరించిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే కోర్టు పరిసర ప్రాంతాలతో పాటు మొత్తంగా జిల్లా వ్యాప్తంగా పోలీసులు తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఎక్కడెక్కడైతే ఏ కోర్టులు కావచ్చు, లేకపోతే మరికొన్ని ముఖ్య ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఏదైతే మెయిల్ వచ్చిందో ఆ మెయిల్ ఆధారంగానే ఇప్పుడు పోలీసులు అయితే ప్రాథమికంగా అయితే దర్యాప్తు అయితే ప్రారంభించారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది. Rahim.
Right Ramana Kumar, thank you. ఆంధ్రప్రదేశ్లోని పలు కోర్టులకు బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. అనంతపురం, చిత్తూరు, ఏలూరు కోర్టులకు బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు. కోర్టులో ఉన్నటువంటి న్యాయవాదులు బయటకు పంపించి తనిఖీలు చేపట్టారు. ఈమెయిల్ ద్వారా బెదిరింపులు వచ్చినట్లుగా అనంతపురం జిల్లా ప్రధాన న్యాయమూర్తి భీమారావు తెలిపారు. మెయిల్ ద్వారా వచ్చినటువంటి లేఖలను న్యాయ అధికారులు పోలీసులకు అందించారు. దీనిపైన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మరోవైపు చిత్తూరు జిల్లాలోని మిగిలిన కోర్టుల్లోనూ తనిఖీలు చేపట్టారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లోని పలు కోర్టులకు బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. అనంతపురం, చిత్తూరు, ఏలూరు కోర్టులకు బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక కోర్టులో ఉన్నటువంటి న్యాయవాదులు, ఇతర సిబ్బందిని పోలీసులు బయటికి పంపించి తనిఖీలు చేపట్టారు. ఈమెయిల్ ద్వారా బెదిరింపులు వచ్చినట్లుగా అనంతపురం జిల్లా ప్రధాన న్యాయమూర్తి భీమారావు తెలిపారు. అయితే మెయిల్ ద్వారా వచ్చినటువంటి లేఖలను న్యాయ అధికారులు పోలీసులకు అందించారు. దీనిపైన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మరోవైపు చిత్తూరు జిల్లాలోని మిగిలిన అన్ని కోర్టుల్లోనూ తనిఖీలు కొనసాగుతున్నాయి.
ఇక దీనిపై తాజా పరిస్థితి ఏలూరు నుంచి మా ప్రతినిధి చైతన్య అందిస్తారు. చైతన్య, చెప్పండి, జిల్లా కోర్టులో మాత్రం పూర్తి స్థాయిలో ఈమెయిల్ బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. సో ఏలూరు జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉంది, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సిరాజ్, ఏలూరు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏవోలు ఎవరైతే ఉన్నారో జిల్లా కోర్టులో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్కి అయితే మెయిల్స్ అయితే పంపించారు. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు, అంటే మెయిల్ ఎక్కడి నుంచి వచ్చింది కూడా వారికైతే ఇంకా ట్రేస్ అవ్వలేదు. పోలీసు వారు అదే పనిలో ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు ఏలూరు జిల్లా కోర్టులోనైతే జిల్లా కోర్టు ఏదైతే ఉందో జిల్లా కోర్టు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ కూడా ఈ బాంబు బెదిరించే సంఘటన అయితే ఈ ఈమెయిల్ అయితే ఉదయం వచ్చింది. వెంటనే ఇటు పోలీసు వారికి సమాచారం అందించగానే పోలీసులు అక్కడికి వచ్చి ఇది ఏదైతే కోర్టు ప్రాంగణం ఉందో కోర్టు ప్రాంగణంలో డిఎస్పీ 2 బృందాలుగా ఏర్పాటు చేసి బాంబ్ స్క్వాడ్, అలాగే బాంబ్ స్క్వాడ్లు 2 టీమ్స్, అలాగే క్లూస్ టీము మొత్తం ముగ్గురు కూడా ఇటు కోర్టు మొత్తాన్ని కూడా జిల్లా కోర్టు అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కోర్టు ఈ రోజు ఆల్రెడీ గురువారం కావడంతో ఉదయం నుంచి కూడా ఇటు కోర్టులో ఇటు కక్షదారులు, అలాగే న్యాయమూర్తులు, లాయర్లు, ఇలా జిల్లా కోర్టు కావడంతో ఇక్కడైతే సుమారు 4-5 కోర్టులు ఉంటాయి. సెకండ్ అడిషనల్, అలాగే first additional, fast track court, అలాగే ఫ్యామిలీ కోర్టు, మొత్తం ఇలాగ వివిధ రకాల కోర్టులు 4-5 కోర్టులు అయితే ఉంటాయి. వీటి నిండా కూడా ఇటు కక్షదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ భారీ స్థాయిలో అయితే ఏలూరు జిల్లా కోర్టులు అయితే ఉంటారు. అలాగే న్యాయమూర్తులు కూడా దీనికి సంబంధించి జిల్లా కోర్టులో న్యాయమూర్తులు కూడా 5-6 న్యాయమూర్తులు ఉంటారు. అలాగే లాయర్లు కూడా భారీ సంఖ్యలో అయితే ఇక్కడ ఏలూరు జిల్లా కోర్టులో అయితే ఉంటారు. వీరందరిని కూడా ఏలూరు జిల్లాలో ఇటు ఏలూరు డిఎస్పీ శ్రావణ్ కుమార్ ఎవరైతే ఉన్నారో శ్రావణ్ కుమార్ 3 టీముల్ని కూడా హుటాహుటిన అక్కడికి పంపించి మొత్తం పూర్తిగా క్షుణ్ణంగా ఆ కోర్టు పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మొత్తం అదంతా కూడా ఇంకా పరిశీలిస్తూనే ఉన్నారు. ఉదయం 12 గంటల నుంచి కూడా ఇప్పుడు సమయం 4 అవుతుంది. మొత్తం అంతా క్షుణ్ణంగా ఇటు ఈ ప్రహరీ గోడలు కానివ్వండి, మొత్తం ఆ ప్రాంగణంలో ఏమైతే బిల్డింగ్స్ ఉన్నాయో బిల్డింగ్స్, ఆ పక్కన ఉన్న చెట్లు కానివ్వండి, మొత్తం అంతా కూడా బాంబ్ స్క్వాడ్ అయితే తనిఖీ చేసే పరిస్థితి అయితే ఉంది. దీనికి స్వయంగా జిల్లా ఎస్పీ, జిల్లా జడ్జి కూడా ఈ మొత్తం అంతా కూడా ఈ మొత్తం ఈ తనిఖీలు ఏదైతే ఉందో పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఏది ఉన్నా సరే కూడా ఎదుర్కొంటామని చెప్పి ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ అయితే చెప్పే పరిస్థితి అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కోర్టులకి ఇటు రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురం, అలాగే చిత్తూరు, ఏలూరు జిల్లా, విశాఖపట్నం ఈ 4 కోర్టులకి ఇలాగా మెయిల్స్ రావడంతో ఎవరన్నా ఆకతాయిలు చేశారా లేకపోతే వాంటెడ్లీ ఎవరన్నా చేశారా అన్నది కూడా పోలీసు వారు అయితే దర్యాప్తు చేసే పరిస్థితి అయితే ఉంది. సిరాజ్.
Thank you.